మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మిత్రులారా, ఒక ముఖ్యమైనటువంటి అంశం పైన ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. ఆలస్యంగానైనా చాలామంది మీడియా మిత్రులు ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినారు. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదం. ఇవాళ యావన్ మంది తెలంగాణ ప్రజలు కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పని ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్ను లాంచ్ చేయబోతా ఉన్నారు. విధి విధానాలన్నీ కూడా చెప్పబోతున్నారని చెప్పని చాలామంది ఎంతో ఆబగా ఈరోజు టీవీల ముందు కూర్చొని, సామాజిక మాధ్యమాల ముందు కూర్చొని ఎదురు చూసినారు. దురదృష్టవశాత్తు కుక్కతోకకు గుండ్రాయి కడితే సక్కగా కాదు అని చెప్పని ఒక సామెత ఉన్నది. ఆ సామెత ఇవాళ గౌరవనీయ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది. There is a saying also in English, old habits die hard అని. తన స్వతహా నైజాన్ని, తనకు అలవాటైనటువంటి ఒక వైఖరిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని కూడా ఇవాళ అటువంటి యొక్క వైఖరిని ప్రదర్శించడం అనేటువంటిది బాధ కలిగించినటువంటి అంశం. ప్రజాపాలన 6 గ్యారంటీల అమలు కోసం అని చెప్పని ఈ దరఖాస్తు ఫారంను లాంచ్ చేసినారు. ప్రతిష్టాత్మకంగా మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పథకాన్ని అమలు పెట్టడం కోసమని పెట్టబడినటువంటి ఒక మీడియా సమావేశం, ప్రజలకు తెలియజేసేందుకోసం పెట్టినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమం. అటువంటి ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎంతో గౌరవప్రదంగా, ఎంతో పద్ధతిగా వ్యవహరించవలసింది పోయి సచివాలయం ఏదో రాజకీయ పార్టీ కార్యాలయం అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మళ్ళా కూడా రాజకీయానికి వేదికగా కేసీఆర్ గారిపైన, కేటీఆర్ గారిపైన, హరీష్ రావు గారిపైన, గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో మాట్లాడినారు. దానికి సంబంధించిన అంశాలు ఎత్తి చూపేందుకై, ఖండించేందుకై, నిరసన తెలిపేందుకై ఈ పత్రికా సమావేశాన్ని నిర్వర్తిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకుండా ఒక ముఠా నాయకుడిగా మాట్లాడినట్టుగా అనిపించింది.
గడీల పాలన గడీల పాలన అంటూ గత ప్రభుత్వం మీద ఏడుపే తప్ప గ్యారంటీలను అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఈ సీఎంకు ఉన్నట్టుగా కనబడలేదు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు ఎన్నో పథకాలు తెచ్చినారు, విజయవంతంగా అనేక పథకాలను అమలు చేసినారు, లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరిగింది. కానీ ఇవాళ ప్రజాపాలన పేరు మీద కొత్తగా దరఖాస్తులు చేయాలని చెప్పని ప్రజల నుండి కోరడం ఏదైతే ఉందో ఇది కేవలం టైం పాస్ కోసం మాత్రమే. తెలుగులో, మన తెలంగాణలో తెలుగులో సామెత ఉన్నది, రెడ్డొచ్చే ఆట మొదలాయని చెప్పని. వెనకటికి ఊళ్ళల్లో భాగవతాలు లేకపోతే వీధి నాటకాలు ఇటువంటి ఏమైనా వేస్తున్నప్పుడు సాయంకాలం పూట అందరు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దొరవారి, రెడ్డి దొరవారి ఇంటి ముందు అందరూ కూర్చొని ఉంటుండే, పటేల్ పట్వారి ఇంటికాడ. ప్రజలందరూ వచ్చిన టైంకి ఆయన రాడు, భాగవతం స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఉన్నప్పుడు సారు రెండు పెగ్గులు వేసినాక బయటకు వచ్చి కూర్చొని, అగో దొర వచ్చిండు, రెడ్డి సాబ్ వచ్చిండు, మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పని మళ్ళా భాగవతాన్ని మొదలు పెట్టేదట. ఇది కూడా గట్లనే ఉన్నది, రెడ్డి వచ్చే ఆట మొదలాయని చెప్పని. ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవాళ మీరు ప్రకటించినటువంటి ఒక 6 గ్యారంటీస్లో ఆర్ 13 గ్యారంటీస్, 6 గ్యారంటీల లోపల ఉన్న 13 వాగ్దానాల్లో ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయి. దాని విషయాలు కూడా నేను ముందుకు వస్తాను. ఇది రెడ్ వచ్చే ఆట మొదలై అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇవాళ అప్లికేషన్స్ తీసుకుంటారు, జనవరి 6 వరకు అప్లికేషన్స్ తీసుకుంటారట. దాని తర్వాత స్క్రూటనైజ్ చేయాలా. స్క్రూటనైజ్ చేసిన తర్వాత ఈ ఒకే లబ్ధిదారుకు ఎన్ని పథకాలు అమల్లో ఉన్నాయి ఇవన్నీ చూస్తారు. చూసిన తర్వాత రేషన్ కార్డులు ఉన్నది ఎవరికి, రేషన్ కార్డు లేనిది ఎవరికి, మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు దీన్ని తాత్సారం చేసి, ఇక చూసిండ్రా పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసినాయి కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయే వరకు కూడా తాత్సారం చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది. ముఖ్యమంత్రి గారు దయచేసి మీరు మా యొక్క అనుమానాన్ని నివృత్తి చేయాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆయన మాట్లాడుతూ ఇవాళ మాట్లాడినారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే మేము పథకాలు వర్తింపజేస్తామని చెప్పన్నారు. మరి ఈ మాట ఎన్నికల సందర్భంలో ఎందుకు చెప్పలేదు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పని? ఇది దగా కాదా? దరఖాస్తు పేరు మీద ఇది దగా కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకవేళ మీలో ఈ మెలిక ఉన్నట్టయితే, ఓన్లీ వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే మేము స్కీమ్స్ అమలు చేస్తాం అనుకున్నట్టయితే, why is that you could not explain to the people during elections? మీరు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, లేకపోతే ఇంకా మీ స్టార్ క్యాంపెయినర్లు కానీ ఎవరు కూడా ఎందుకు కేవలం వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే ఇస్తామని చెప్పని ఎందుకు చెప్పలే? ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కేవలం వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్కే ఇస్తామని చెప్పని మెలికబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరూ కూడా మీ యొక్క పథకాలకు లబ్ధిదారులే అయినట్టయితే, ఎలిజిబుల్ అయినట్టయితే, why is that you are seeking applications again from them? ఉన్న వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరికీ మీ 6 గ్యారంటీస్ ఏదైతే అనుకుంటా ఉన్నారో ఇందులో మీరు ఏమేం పెట్టినారు?
మహాలక్ష్మి పథకం అన్నారు, దాంట్లో 2 స్కీములు, 2500 ఆర్థిక సహాయం మహిళలకు, 500 రూపాయల గ్యాస్ సిలిండరు, తర్వాత రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. మరి వీటిని అమలు చేయడానికి వైట్ రేషన్ కార్డు ఆల్రెడీ ఉన్న వాళ్ళకైనా అమలు చేయొచ్చు కదా, ఎందుకు అప్లికేషన్ల పేరు మీద మీరు తిరకాసు పెడతా ఉన్నారు అని చెప్పని ముఖ్యమంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి సమాధానం చెప్పాలా ముఖ్యమంత్రి గారు అని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ లంక బిందెల ముచ్చటేందో నాకైతే అర్థమే కాలే. ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలేనా? ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చింది ప్రజల జీవితాలు బాగు చేస్తా, పేదల ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతా, రాష్ట్రాన్ని అత్యంత ఉన్నతమైనటువంటి ఒక స్థాయికి అభివృద్ధి చేస్తా, పేద ప్రజలకు అండగుంటా అని చెప్పని చెప్పాల్సినటువంటి ఒక పెద్ద మనిషి లంక బిందెలు ఉన్నాయని చెప్పని నేను అధికారంలోకి వస్తే ఖాళీ గిన్నెలు ఉన్నాయని చెప్పని మాట్లాడుతుండ్రు. దొబ్బితిందామని వచ్చినారు సార్ మీరు, అంతేమన్నా? లంక బిందెలు ఉన్నాయి దొబ్బితిందామని వచ్చిందా? ఇవాళ 6 లక్షల రూపాయలు అప్పున్నది అని చెప్పని మీరు మాట్లాడుతూ ఉన్నారు. పదే పదే అప్పున్నది అని చెప్పని మాట్లాడుతున్న పెద్ద మనిషి ఈ 6 లక్షల అప్పున్నటువంటి సంగతి ఇవాళ పథకాల అమలు చేసేటువంటి ఒక సమయంలో 6 లక్షల రూపాయల అప్పు గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ 6 లక్షల రూపాయల అప్పు ఉందనేటువంటి ఒక సంగతి మీరు ఎన్నికల్లో కూడా చెప్పిండ్రు కదా. పలుమార్లు ప్రతి ఒక్క ఎన్నికల సమావేశంలో, ప్రచార సభల్లో మీరు 6 లక్షల రూపాయలు అప్పు ఉంది, అప్పు ఉంది, అప్పు ఉంది అని చెప్పిండ్రు. చెప్పేటప్పుడు అప్పు ఉందని చెప్పినప్పుడు ఈ పథకాల అమల్లో ఉన్నటువంటి ఒక కష్ట నష్టాలు, లోటుపాట్ల గురించి ఎందుకు మాట్లాడలే? అప్పుడేమో చెట్ల మీద ఇస్తాను కుట్టినట్టు వాగ్దానం చేసిండ్రు, ఇప్పుడేమో అప్పుల గురించి మాట్లాడుతున్నారు. అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేస్తారా అని చెప్పని అనుమానం కలుగుతుంది. దయచేసి నివృత్తి చేసి ఒక క్లియర్ కట్ టైం షెడ్యూల్ను అనౌన్స్ చేయాలా అని చెప్పని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఖజానాలో లంక బిందెలు ఉండవు సార్. మీ ఇండ్లలో ఉంటుండొచ్చు, పెద్ద పెద్ద బడాబాబులు, పటేళ్లు, పట్వారీలు, దొరల ఇండ్లలో ఉంటే లంక బిందెలు ఉంటుండొచ్చు. కానీ ప్రభుత్వ ఖజానాలో లంక బిందెలు ఉండవు. రికార్డులు ఉంటాయి, అకౌంట్ రికార్డ్స్ ఉంటాయి, అంతే. మీరు ఈ మాత్రం కూడా సోయి లేకుండా తెలంగాణ ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వ ఖజానానే లంక బిందె. లంక బిందె అంటే అందులో బంగారాలు, గొలుసులు, లేకపోతే ఇంకేదో ఉండదు. ఇవాళ తెలంగాణ అంతా కూడా లంక బిందె. ఎందుకంటే కేసీఆర్ గారు 60,000 కోట్ల రూపాయలు ఉన్నట్టు ఒక బడ్జెట్ రాష్ట్రాన్ని 3,50,000 కోట్ల రూపాయలకు బడ్జెట్ను పెంచి, వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచి, వ్యవసాయ ఉత్పత్తుల్లో నెంబర్ 1 స్థానంలో ఉంచి తెలంగాణనే ఇవాళ లంక బిందెగా తయారు చేసినారు. దాన్ని మీరు ఎక్కడ గండి కొట్టే ప్రయత్నం చేస్తారో లేదా దోచుకునే ప్రయత్నం చేస్తారో అనే ఒక భయం కలుగుతూ ఉంది మీ మాటలు చూస్తూ ఉంటే. ఇకపోతే బాధ కలిగించే అంశం ఏంటంటే, అసెంబ్లీలో శ్వేతపత్రాలు ప్రవేశపెట్టినరు, అబాసు పాలైనరు. ఆఖరికి మళ్ళీ ఢిల్లీకి పోయి కూడా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి కూడా ఇవే మాటలు మాట్లాడి తెలంగాణ పరువును, ప్రతిష్టను ఢిల్లీ నడివీధుల్లో కూడా దిగజార్చేటటువంటి ఒక ప్రయత్నం చేసినారు. దీనిపై తప్పనిసరిగా ఇటువంటి ఒక వ్యవహార శైలిని మీరు మార్చుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే ఈ దరఖాస్తులు ఎందుకు అడుగుతా ఉన్నారు మీరు? నేను సూటిగా అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు, రైతు బంధు పథకాన్ని ఎన్నికల కోడ్ ఉందని చెప్పని మీ ఇవాళ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక పెద్దలందరూ పోయి ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇండియా వాళ్ళకు అప్లికేషన్లు ఇచ్చి రైతు బంధును ఆపిచ్చినారు. ఆఖరికి ఎన్నికల సమయంలో కూడా రైతు బంధుకు గండి కొట్టేటువంటి ఒక ప్రయత్నం చేసినారు మీరు. రైతు బంధు గండి కొట్టేటప్పుడు ఏం చేసినారు మీరు? ఇవాళ ఇస్తే 10,000 రూపాయలు, రేపు నేను డిసెంబర్ 9 నాడు అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు అని చెప్పని అన్నారు మీరు. నేనేమో అల్లావుద్దీన్ అద్భుత దీపం మీ చేతిలో ఉంది, ఆగమాగం అయిపోయి మొత్తం అన్నీ కూడా మీరు అమలు చేసేస్తారు, మొత్తం మీరు చెప్పిన మాటలన్నీ కూడా అమలు చేస్తారని నేను అనుకోవట్లేదు. కానీ మీ మాటలకు చేతలకు పొంతన లేదు ముఖ్యమంత్రి గారు, మీ మాటలకు చేతలకు పొంతన లేదు. మీరు డిసెంబర్ 9 నాడు 15,000 రూపాయలు ఇస్తాన్నారు, 10,000 తీసుకోకండి, నేను 15,000 రూపాయలు ఇస్తా. ఒకవేళ మీరు 10,000 రూపాయలు ఇవాళ తీసుకుంటే కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత 5,000 రూపాయలు ఇస్తా అని చెప్పిన పెద్ద మనిషి నువ్వు ఇంతవరకు దానిపై ముచ్చటెందుకు మాట్లాడతలేవు? రైతు బంధు ఏమంటే అప్లికేషన్ అడుగుతున్నావు నువ్వు. What have you promised and what are you delivering today? ఇది దగా అని చెప్పని అనిపిస్తూ ఉంది, ఇది మోసం. రేపు పొద్దుగాల మీరు 15,000 ఇవ్వాల్సి వస్తుంది, చచ్చుకుంటే ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వకపోతే మీ మెడల పైన స్వారీ చేస్తారు, తెలంగాణ సమాజం రైతాంగం ఊకోదు. కానీ why is dodging? మీరు చెప్పండి, మేము అప్పుడు తప్పు చెప్పినాం, నేను ఇవాళ మా వీలు కావట్లేదు అని చెప్పాలంటే చెప్పండి. రెండో విషయానికి వచ్చినట్టయితే మీరు 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం, 27వ తారీఖు ఉంది. ఇవాళ 20 రోజులు గడిచిపోయిన తర్వాత ఇవాళ దరఖాస్తుల పేరు మీద ఇవాళ కాలయాపన చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు అనేక అంశాలు ఉన్నాయి దీంట్లో. జాబ్ క్యాలెండర్ డిక్లేర్ చేస్తామన్నారు, మెగా డిఎస్సి డిక్లేర్ చేస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవన్నీ కూడా ఫస్ట్ క్యాబినెట్ సంబంధించినటువంటి అనౌన్స్మెంట్స్. 20 రోజులు అయిపోయింది, దానిపైన చర్చ లేదు. ఆసరా పెన్షన్ గురించి కూడా మాట్లాడినారు. ఇవాళ మీకు వస్తున్న పెన్షన్ 2,000 రూపాయలు, డిసెంబర్ 9 నాడు మీకు వచ్చే పెన్షన్ 4,000 రూపాయలు అని అన్నారు. దానిపైన కూడా ఇవాళ అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు. మళ్ళా నిరుద్యోగ భృతి గురించి అయితే 4,000 రూపాయలు మేము అననే అనలేదని చెప్పని అసెంబ్లీ సాక్షిగా దాటవేతకు దోర్పడికి పాల్పడినారు. యూత్ డిక్లరేషన్లో చెప్పిండ్రు, ప్రియాంక గాంధీ గారు చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, అయినప్పటికీ కూడా దాటవేత ధోరణికి పాల్పడ్డారు. ఇకపోతే కరెంటు బిల్లే కట్టకన్నాడు పెద్ద మనిషి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉంటూ, మీరు కరెంటు బిల్లు కట్టొద్దు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు అంతా మాఫీ చేస్తా అని చెప్పని, ఇవాళ పరిస్థితి ఏందా అని చెప్పని నమ్మి కరెంటు బిల్లు కట్టకుండా ఓటేసినటువంటి ఒక పేద ప్రజలు ఇవాళ వాళ్ళ ఇళ్లలోకి వచ్చి ఫీజులు బీక్కపోయేటువంటి ఒక పరిస్థితి ఇవాళ పల్లెల్లో కనబడతా ఉంది, పట్టణాల్లో కనబడతా ఉంది. ఇది మోసం కాదా, ఇది తప్పు కాదా అని చెప్పని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఒక ప్రశ్న అడగదలుచుకున్నా రేవంత్ రెడ్డి గారిని. దుబారా దుబారా అని చెప్పని చాలా మాట్లాడినరు. ప్రజలారా, మిత్రులారా, తెలంగాణ సమాజం మీరు కూడా చూసిండ్రు. దుబారా అంటున్నాడు కదా, ఖాళీ కుండలు ఖాళీ బిందెలు అన్నాడు కదా, లంకె బిందెలు అనుకోని వస్తే ఖాళీ బిందెలు అనుకున్నాడు కదా. ఏం అడ్వర్టైజ్మెంట్ అండి ఇది?
పైసలే లేవంటున్నావు కదా, పైసలే లేవనడానికి అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు? ఒక నమస్తే తెలంగాణకు తప్ప ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని పేపర్లకు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చాడు. మొత్తం భారతదేశంలో ఉన్న పేపర్లన్నిటికీ అడ్వర్టైజ్మెంట్లు. ఇగో అడ్వర్టైజ్మెంట్లు చూడండి, ఇగో అడ్వర్టైజ్మెంట్లు చూడండి. ఇది తెలుగే చూపెడుతున్నాయి, ఇంగ్లీష్ పేపర్ లేవు. ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు నువ్వు? ఒకవేళ మీరు అన్నట్టుగానే ముఖ్యమంత్రి గారు ఖజానా లేదు, ఖాళీ అయింది, దుబారా జరిగింది, ఖాళీ బిందెలు ఉన్నాయి, లంక బిందెలు అనుకొని మీరు ఆశపడి మీరు అధికారంలోకి వస్తే ఖాళీ బిందెలు అయినాయి, కరెక్టే, ఒప్పుకుంటున్నా. మరి ఈ అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇస్తున్నావు? మరే ఎందుకు దుబారా చేస్తున్నావు? ఇది దుబారా కాదా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్యమైనటువంటి ఒక విషయం ముఖ్యమంత్రి గారు, చాలా కీలకమైనటువంటి అంశం. ప్రజలు ఎంతో ఆశతోటి నమ్మకంతో మీకు ఓట్లేసిండ్రు. దయచేసి మీరు అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేస్తే మాత్రం పద్ధతి కాదు. మీరు రైతు భరోసా పథకం వెంటనే అమలు చేయొచ్చు, మీరు 200 విద్యుత్ పథకాన్ని వెంటనే అమలు చేయొచ్చు, మీరు మహిళా లక్ష్మి పథకాన్ని వెంటనే అమలు చేయొచ్చు, మీరు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వెంటనే అమలు చేయొచ్చు. మీరు దీనికోసం మీరు తాత్సారం చేయవలసిన అవసరం లేదు, అప్లికేషన్లు అవసరం లేదు, అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేయవలసిన అవసరం లేదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం, కొత్త బిచ్చగాడు పొద్దెరడు అన్నట్టున్నది ముఖ్యమంత్రి గారు వైఖరి. మనం అందరము కొద్దో గొప్ప సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక వ్యక్తులం. తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం. సమయము సందర్భము, ఏ సమయంలో ఏ సందర్భంలో ఏం మాట్లాడాలి అనేటువంటి ఒక కనీస ఔచిత్యం పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చున్న వాళ్ళకు ఉండాలి. ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కనీస ఇంగితము, విఘ్నత, ఔచిత్యాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేట ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుర్చీకి ఉన్నటువంటి ఒక డిగ్నిటీ ఒకటి ఉంటుంది. ఆ పక్కన కూర్చున్నామే శాంతాకుమారి అనుకుంటా, శాంతాకుమారి గారు చీఫ్ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్. ఆయనక సుల్తానియా అని ఇంకొక ఆయన కూర్చున్నాడు. చుట్టంతా నాకు తెలిసి ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, బ్యూరోక్రాట్స్ ఉన్నారు. ఒక రాజకీయ మీటింగ్ కాదు అది, ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రోగ్రామ్ను, పాలసీని, పబ్లిక్ పాలసీని లాంచ్ చేసే మీటింగ్. దాంట్లో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ఒక ప్రయత్నం చేసినారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక మాట నేను చెప్పదలుచుకున్నా. దయచేసి వ్యక్తిగతంగా మీకు ఇటువంటి ఒక సంప్రదాయాలపైన నమ్మకం లేకపోయినా ఆ కుర్చీ మీద కూర్చున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఈ సంప్రదాయాలను పాటించాలి. ఎందుకంటే అధికారం ఉంటుంది, పోతుంది. ఎంతోమంది వాళ్ళ మీ సహచర మంత్రివర్గులుగా ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు, మధ్యలో అధికారం కోల్పోయినరు, ఇవాళ అధికారంలో ఉన్నారు, రేపు కూడా అధికారం కోల్పోవచ్చు, మళ్ళీ ఇంకెవరన్నా రావచ్చు. But then we have to leave right precedences for the future generations. అది మర్చిపోయి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం, బావా బామ్మర్దులు ఎగిరిపడ్డారు ఎగిరిపడ్డారు అని చెప్పని మాట్లాడుతున్నారు. ఇంకా ప్రతిపక్ష నాయకుడు లెక్కనే మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి గారు.
ఒక ప్రతిపక్ష పార్టీగా నీకు అధికార పక్షంలో ఎంతైతే బలం ఉంటుందో ప్రతిపక్ష పార్టీ కూడా అంతే బలం ఉంటుంది. The strength of democracy lies not in the strength of the ruling government. The strength of democracy lies in the strength of the opposition party. ఎంత బలంగా ప్రతిపక్షం పనిచేస్తే అంత బలంగా రాజ్యాంగం కాపాడబడుతుంది, అంత బలంగా ప్రతిపక్షం కాపాడబడుతుంది. ఒకవేళ వాళ్ళు బలంగా మాట్లాడితే అది ప్రజాస్వామ్య స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి. తప్పు మాట్లాడితే మీరు సరిదిద్దేటువంటి మాటలు మీరు చెప్పండి. భిన్న భావాల సంఘర్షణ సమాహారం అసెంబ్లీ, అది మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడటం సబబు కాదు. వాళ్ళు ఎగిరిపడ్డారన్నారు, మీరు భూమి మీద కూడా లేరు, గాల్లో తేలుతున్నారు మీరు. ఇవాళ అడ్డు అదుపులేని అహంకారంతో మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు, అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఇదే హరీష్ రావు గారు కదా, మేము అసెంబ్లీ సాక్షిగా పీపీటీ చేస్తాం, లెక్కలతో మేము సృష్టించిన ఆస్తులకు సంబంధించిన లెక్కలన్నీ మేము చెప్తామనంటే మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్కు పర్మిషన్ ఇవ్వకపోతే తర్వాత కేటీఆర్ గారు telangana bhavanలో చేస్తే మీ ఇంటికాడ పోయి తమాషా చేసిండ్రు అసెంబ్లీలో మాట్లాడకుండా అని చెప్పని దాన్ని కూడా ఎకసెక్కాలాడే ప్రయత్నం చేయటం న్యాయమా ముఖ్యమంత్రి గారు? ఇంకొక విషయం, వారు చేసిన ప్రజెంటేషన్ పార్టీ కార్యాలయంలో, మీకంటే గాంధీ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టే అలవాటు లేదు, మీ ఇంట్లో ప్రెస్ మీట్, మీ ఇల్లే పార్టీ ఆఫీస్ కాబట్టి మీకు అలవాటు లేదు. కానీ పార్టీ కార్యాలయంలో ప్రజలకు సంబంధించిన అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే కూడా దాన్ని కూడా తూలనాడేటువంటి ఒక పరిస్థితి సబబు కాదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే మేనేజ్మెంట్ కోటా అని చెప్పని మాట్లాడుతున్నారు. మీది పేమెంట్ కోటా సార్. ఎట్లా చెప్పిండ్రు ఎవరు? కేటీఆర్ గారు బడ చెప్పిండ్రు మీది పేమెంట్ కోటా. ఈ మాట మేము అనలా. ఇవాళకి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీలో పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కొచ్చుకున్నారు అని చెప్పని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు. దాన్ని ఇంతవరకు ఆయన విడ్రా చేసుకోలే, ఖండించాల. మీ సహచర మంత్రివర్గ సభ్యుడు, మీ మాజీ పీసీసీ అధ్యక్షుడు వి హనుమంతరావు గారు కూడా చెప్పిండ్రు మీరు సీట్లు కొనుక్కొచ్చుకున్నారని చెప్పని. మీరు వచ్చేసి మేనేజ్మెంట్ కోటా అని మాట్లాడతారు, మీది పేమెంట్ కోటా అనేటువంటి ఒక సంగతిని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే దురదృష్టం బాధ కలిగించింది, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ మీ మీడియా మిత్రులు. గతంలో కేసీఆర్ గారు ఎప్పుడో పెద్ద మనిషి, తెలంగాణ సాధించిన పెద్ద మనిషి, ఉద్యమ నాయకుడు, 70 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక గౌరవనీయ స్థానంలో కూర్చున్నటువంటి ఒక పెద్ద మనిషి ఎప్పుడన్నా జర్నలిస్టులు ఏదన్నా కొంచెం కొంచెం ఏదన్నా గొంతెత్తి మాట్లాడితే ఇక చూసినావా ఇట్లా మాట్లాడినరు అట్లా మాట్లాడినాడు. మీ భాష ఏంది ముఖ్యమంత్రి గారు? అరే నాయన అంటారు, రారా పోరా కొడతారు మీరు జర్నలిస్టులను. మీరేమో రారా పోరా కొట్టచ్చు, అరే నాయనా అనొచ్చు, ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడచ్చు. గమ్మత్ ఏంటంటే నేను స్వేచ్ఛనిస్తా, మీరు దుర్వినియోగపరచుకోవద్దు అని నవ్వుకుంటూ అనుకుంటూనే అరే పోరే కొడుతుంటారు, రారా పోరా కొడుతుంటారు, అరే నాయనా అంటుంటారు. మరి ఇది సంస్కారవంతమైన భాష, ఇది దొరరికం కాదా రేవంత్ రెడ్డి గారు? ఇది ఒక జర్నలిస్ట్ను, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీని, నా దృష్టిలో వాళ్ళు సోషల్ వారియర్స్, సోషల్ సోల్జర్స్. వాళ్ళని పట్టుకొని నువ్వు రారా పోరా నాయనా అని చెప్పని నువ్వు ఎట్లా మాట్లాడు, అరే నాయనా అని ఎట్లా మాట్లాడతారు, అరే పోరా ఎట్లా కొడతారు మీరు?
ఇది మీ హోదాకు తగ్గదు అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే ముఖ్యమైన అంశం మిత్రులారా, సెక్రటేరియట్ బిల్డింగ్ గురించి, ప్రగతి భవన్ బిల్డింగ్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని ఇవాళ, ఇది ఆన్ రికార్డ్ భారత రాష్ట్ర సమితి అధికారికంగా డిమాండ్ చేస్తున్నటువంటిది. నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సెక్రటేరియట్ అనేటువంటిది ఒక దుబారా ఖర్చు అయినట్టయితే party stands with you, BRS party stands with you. ఈ సెక్రటేరియట్ను వెంటనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి నగర నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి. ముఖ్యమంత్రి గారు ఒకవేళ దుబారా ఖర్చు మీకు అనిపించినట్టయితే, ఆ బిల్డింగ్ కనుక సెక్రటేరియట్కు ఉపయోగపడదు, అవసరం లేదు అనుకున్నట్టయితే, అది కనుక మనకి ఏమాత్రం కూడా ఉపయోగపడదు అనుకున్నట్టయితే, అది తెలంగాణ ప్రతిష్టకు వ్యతిరేకం అనుకున్నట్టయితే దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి, ఆసుపత్రిగా మార్చండి. The largest hospital in the country అవుతుంది, మార్చి పడేయండి. We have no objection. కులుకుతా ఉన్నారు మీరు అందులో కూర్చొని, మళ్ళా మరో పక్కనేమో మీరు ఇవాళ అది అడ్డమైన ఖర్చు అని చెప్పని మీరు ఇవాళ మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Please convert it, it's an open challenge. మీరు నిజంగానే మాట్లాడే మాటల్లో కనుక సహేతుకత ఉంటే, విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే, అది నిజమైతే దాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాస్పిటల్గా మార్చండి. ప్రగతి భవన్ గురించి మీరే వెనుకకు పోయినారు కదా, నాకు బాగా గుర్తు, 2018 ఎన్నికలకు ముందు నేను కూడా ఉన్నా అక్కడనే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా అన్నారు ప్రగతి భవన్ను మేము హాస్పిటల్గా మారుస్తామని చెప్పని. ఇవాళ మీరు సెక్రటేరియట్ను హాస్పిటల్గా మార్చండి, ప్రగతి భవన్ను ఒక ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషనో లేకపోతే ఆర్ఫనేజ్గా మార్చండి, నో ప్రాబ్లం. మీకు ఇష్టం లేకపోతే ఆర్ఫనేజ్ మార్చండి. ఒకవేళ అది నిరర్థకమైనట్టయితే, దుబారా అయినట్టయితే convert that into an orphanage. అనాథ బిడ్డలందరూ కూడా ఉండేందుకు అవకాశం ఉంటుంది, మార్చి పడేయండి. కానీ మీరు జల్సాలు చేయొచ్చు, దావత్లు చేసుకోవచ్చు, ఆ బిల్డింగ్లలో ఉండొచ్చు, కానీ మీరు మాత్రం మళ్ళా దుబారా దుబారా అని చెప్పని మాట్లాడతారు. మీరు మాట్లాడేది నిజంగానే నిజమైతే, దుబారా అయినట్టయితే please convert them into social infrastructure. ఒకటి హాస్పిటల్ చేయండి, ఒకటి ఇంకోటి చేయండి. ఇంకా దుబారా గురించి నేను కార్లు కొనుక్కోలేదు, కార్లు కొనుక్కోలేదని మాట్లాడుతూ ఉండు. ఆ 27 కార్లు ముచ్చట దేవుడెరుగు, అదేమో దొంగలు దొంగలు కొనుక్కున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. Convert them into ambulances. ఆ 27ను రీమోడలింగ్ చేసేసి 27 మంచి అల్ట్రా మోడర్న్ అంబులెన్సెస్గా మార్చిపడి నేనే వాడుకుంటాను మాట్లాడుతూ ఉన్నాడు మళ్ళీ. ఇదేం పట్టగాల్చి మీదేసే రాజకీయాలండి, నాకు అర్థం కాదు. ఇంకోటి, ఒక పక్కన మీ ఇల్లేమో పక్కకే ఉంటుంది, పక్కన డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కోసం ఏర్పరిచినటువంటి ఒక ప్రాంగణంలో మీరు ఎకరాల కొద్దీ మీరు మళ్ళీ క్యాంప్ ఆఫీస్ కట్టుకుంటారు. ఆల్రెడీ క్యాంప్ ఆఫీస్ ఉంది కదా ప్రగతి భవన్ దగ్గర. లోపల భట్టి విక్రమార్క గారు ఇంట్లో ఉంటే బయట 2 బిల్డింగ్లు ఉన్నాయి. Make use of them as a CM camp office. Why do need another acres of land and then construct another building there? అది దుబారా కాదా?
ఇదొక ప్రశ్న. తర్వాత కేటీఆర్ గారు ఏదో పాపం ఎవరో ఒక మహిళ అక్కడికి పోయి అక్కడ న్యాయం జరగకపోతే telangana bhavan ఏదో దేవులాడుకుంటాం వస్తే ఆమెకు ఏదో న్యాయం చేస్తే 1,00,000 కోట్లు తిన్నారు, 99,999 కోట్లు అది కూడా కక్కిస్తామని చెప్పని మాట్లాడుతున్నారు. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ప్రజలకు రక్తపు కూడు తింటున్నారు అని చెప్పని మాట్లాడినారు. ఒక పెయింటర్గా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఒక ప్రామినెంట్ పొలిటీషియన్గా ఎట్లా మారినరో, ఎట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిండ్రో, వందల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులు ఎట్లా సంపాదించిండ్రో, బంగ్లాలు ఎట్లా కట్టిండ్రో, ఇవి కూడా తెలంగాణ సమాజం అడుగుతుంది కదా సార్. మీరు ఇట్లా ఏం చూపితే నాలుగు మీ వైపు కూడా చూడపోవా చెప్పండి. మీరు ఒక ordinary graduate and you have been a professional painter, worked in a printing press. Today you are a prominent politician of the country and the richest politician of the state. ఎట్లా వచ్చినాయండి డబ్బులన్నీ? నేను ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నాను. నేను రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలా రక్తపు కూడు తిన్నారు అని అన్నారు కాబట్టి నేను ఇవి అడుగుతున్నాను. నేను కూడా ఇది రేవంత్ రెడ్డి గారి అఫిడవిట్, ఎలక్షన్ అఫిడవిట్, ముఖ్యమంత్రిగా వారు ఇచ్చినటువంటి అఫిడవిట్. 8,62,33,567 రూపాయలు ఆయన ఆస్తి. 8,62,33,567 కోట్లు. వారి ధర్మపత్ని వారిది 15,02,67,225. సరే, వారి కూతురుది ఉంది, నేను I don't want get into that. వారికి ఉన్న అప్పు 86,000 కోట్లు, 86,000 లక్షలు. ఇంకా సతీమణి గారికి ఉన్నటువంటి అప్పు 44 లక్షలు. ఇది 8 కోట్లు అంటే మొత్తం కలిపితే ఎంత మనకు ఒక 24 కోట్ల ఆస్తి. 24 కోట్ల ఆస్తి ఇది అఫీషియల్గా చూపెట్టింది. ఇక లెక్కలు లేని పత్రాలు, ఆ జూబ్లీహిల్స్లో భూములు, కోఆపరేటివ్ సొసైటీలో ఆఫీసులు, ఇవి నేను ఇవన్నీ మాడతలేను. లోపలికి వస్తే నేను మళ్ళీ కొద్దిగా చూసిన, ఇన్ని ఆస్తి ఉంది కదా, ఇన్ని కోట్ల ఆస్తి ఉంది కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడతారు అంటే వారి ఇన్కమ్ ట్యాక్స్ 22-23 కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ 13,76,000 రూపాయలు 760. అంటే సంవత్సరం నెలకు 1,00,000 రూపాయలు. నెలకు 1,00,000 రూపాయలు సంపాదన ఉన్న వాళ్ళకు ఇన్ని కోట్ల ఆస్తి ఉంటే, సంపాదించగలిగే కెపాసిటీ ఉంటే, తెలివితేటలు ఉంటే, నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అనేక లక్షలాది మంది పేదింటి బిడ్డలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, యూనివర్సిటీలో ఉన్నారు. వాళ్ళకు కూడా మీ తెలుగులు నేర్పండి. నేను కూడా వస్తా, పలకబల్పం పట్టుకొని వస్తాను మీ దగ్గరికి. ఎట్లా నెలకు 1,00,000 రూపాయల ఆదాయం ఉంటే కోట్ల రూపాయల సంపాదన ఎట్లా సంపాదించచ్చో నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. మీ విఘ్నత నిరుద్యోగ బిడ్డలకు, బడుగు బలహీన వర్గాల బిడ్డలకు అందరికీ కూడా నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. నేర్చుకొని మేము కూడా కోటీశ్వరులం అవుతాం. ఉట్టిగా మాటలు మాట్లాడటం కాదు. ఇవాళ మీ పైన ఒక బాధ్యత ఉన్నది. తెలంగాణను ఇంకా కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇచ్చిన వాగ్దానాలను సకాలంగా అమలు చేయవలసిన ఒక బాధ్యత ఉన్నది. ఇవాళ షాడో టీం గురించి మాట్లాడారు. మీకు తెలియకపోవచ్చు ముఖ్యమంత్రి గారు, 2016-17 కాలంలో కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు కూడా షాడో టీం వేసినాం. ఇదే స్పీకర్గా పనిచేసినట్టు సురేష్ రెడ్డి గారు దానికి చైర్మన్. మీ పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు, శ్రవణ్ కుమార్ రెడ్డి, ఇంకా చాలామంది మీ కీలక నాయకులందరం కలిసి ఒక షాడో క్యాబినెట్ అని పెట్టుకున్నాం. ఎందుకు అంటే ప్రతిపక్ష పార్టీకి వాచ్ డాగ్, ప్రభుత్వాన్ని నిరంతరంగా ఒక వాచ్ డాగ్ లెక్క వాచ్ చేయటానికి, ప్రజలకు అనుగుణంగా ప్రజల యొక్క గొంతుకగా ఉండి ప్రజా సమస్యలను లేవనెత్తడం కోసం ఒక వాచ్ డాగ్గా పనిచేస్తుంది. ఈ సోయి లేకుండా దాన్ని కూడా క్రిటిసైజ్ చేసేట ఒక ప్రయత్నం చేయటం సబబు కాదు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దయచేసి మీరు రాజకీయాలకు వేదికగా మీరు ముఖ్యమంత్రి కార్యాలయాన్ని, ముఖ్యమంత్రి సచివాలయాన్ని దయచేసి వాడుకోకండి. మీరు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయండి. ఆ అమలుకి ఏం సహాయ సహకారాలు కావాలన్నా పార్టీ నిరంతరంగా మీకు అండగా ఉంటుంది, మీకు సహాయకారిగా ఉంటుంది. కానీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మిమ్మల్ని కూడా మేము ఎక్కడికక్కడ తూర్పారగడతాం. Thank you.